పార్కింగ్ ఎక్కడ
తెలియదు మేడం, అక్కలు అలా చెప్తున్నారని.
తెలుసుకోవాలి, పార్కింగ్లో పెట్టాలి. ఇక్కడ పెడితే బండ్లు పోతే ఎవరు బాధ్యులు?
సార్, తెలియదు మేడం.
నువ్వు ఎక్కడ పెట్టావు బండి?
పక్కనే.
రెండోసారి కదా నీకు, ఏ అయినా బాధ్యత లేదా? ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదని తెలీదా?
ఇక్కడ పెట్టి అక్కడ అనుకున్నా మేడం, ఇక్కడ తెలియదు.
ఎక్కడ పార్కింగ్లు ఉన్నాయి లోపల, ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్లో పెట్టుకోండి. ఉన్నాయి అక్కడ ఎంట్రన్స్లో, అక్కడ ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. ఈసారి మీరు ఎక్కడ పెట్టాలో అక్కడ మాత్రమే పెట్టాలి పార్కింగ్ ప్లేస్లో. వద్దు వాహనాలు పోతున్నాయన్న దగ్గర పెడితే మీరే ఇబ్బంది పడతారు బండి పోతే, సరేనా? బండి ఇక్కడ పెట్టారు ఎందుకు? పార్కింగ్ ప్లేస్ కాదు కదా ఇది, పట్టుకెళ్ళిపోతున్నారు మళ్ళీ. ట్రాన్స్పోర్టా? అయినా ఇక్కడ పెట్టకూడదు కదా. ఇగో చూడండి, ఇవన్నీ చైన్స్ వేస్తున్నారు, పెట్టకూడని ప్లేస్లో వేస్తే. మీరు వచ్చారు కాబట్టి పట్టుకెళ్ళిపోతున్నారు. చైన్స్ వేస్తే మళ్ళీ 2-3 అవర్స్ వేస్ట్ చేయాలి. ఈసారి ఎందుకు పెట్టావు ఇక్కడ పార్కింగా?
లేదండి, అక్కడ పార్సల్ తీసుకుందాం అని చెప్పి వచ్చాను.
పార్సల్ తీసుకుంటే ఇక్కడ బండి పెట్టాలని చెప్పారా నీకు?
నిమిషమే కదా.
నిమిషమే కదా, ఆ నిమిషంలో ఎవరైనా పట్టుకెళ్ళిపోతే ఆ నిమిషంలోనే దొంగతనం జరుగుద్ది కదా. అప్పుడు నువ్వే వచ్చి మా దగ్గర బాధపడతావు, నిమిషమే కదా అంటున్నావు నువ్వు. అంత నిర్లక్ష్యంగా ఉండకు, నీ బండి పోద్ది, సరేనా? మళ్ళీ ఒకసారి పెట్టొద్దు, పార్కింగ్ ప్లేస్లో పెట్టాలి. మీరు ఎందుకు పెట్టారు ఇక్కడ బండి?
పార్సల్ ఆఫీస్ కని వచ్చాను మేడం. 5 నిమిషాలు వాళ్ళు వెళ్ళి వచ్చి చేశారు.
ఎస్, అలా పెట్టకూడదండి.
సరే వెయిట్ చేశాను, స్టేషన్కి కూడా వెళ్ళొచ్చాను.
పెడితే ఎవరో ఒకరు 5 నిమిషాల్లోనే దొంగతనం జరిగితే మళ్ళీ మీరు ఇబ్బంది పెడతారు కదా. దానికోసం మీ బండికి ఏం కాకుండా ఉండడం కోసం మేము చైన్ వేసి కాపాడుతున్నాం మీ బండిని. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీరు వెహికల్ రికార్డ్ చూపించి మా స్టేషన్కి, కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వచ్చి వెహికల్ రికార్డ్ చూపిస్తే మీ బండి మీకు ఇచ్చేస్తారు చైన్ తీసి.
వెళ్ళొచ్చాను మేడం, వెళ్ళొచ్చాను స్టేషన్కి వెళ్ళొచ్చాను.
విజయవాడ పోలీస్ వారి ముఖ్య గమనిక, కృష్ణలంక పోలీస్ స్టేషన్ ఏరియాలో, బస్టాండ్ ఏరియాలో 2 వీలర్స్ని 4 వీలర్స్ని ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేయకండి. అలా పార్కింగ్ చేయడం వల్ల దొంగతనాలు బాగా జరిగి వెహికల్స్ పోతున్నాయి. దానికి గాను చాలామంది ఆందోళన చెందుతున్నారు. దాన్ని అరికట్టడం కోసం మేము ఇలా 2 వీలర్స్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టినప్పుడు మేము చైన్స్ వేసి వాటిని భద్రపరుస్తున్నాం. మీరేం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇలా ఎప్పుడైనా మీకు చైన్ గట్రా వేస్తే ఇక్కడ local police station, Krishnalanka police స్టేషన్కి వచ్చి మీ వెహికల్ రికార్డ్స్, మీరు ఇంకెప్పుడు ఇక్కడ వెహికల్స్ పార్క్ చేయమని చెప్పి రాసిస్తే మేము మీ బండి రిలీజ్ చేస్తాము. మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే వెహికల్స్ ఎక్కడ పడితే అక్కడ కాకుండా పార్కింగ్ ప్లేస్లో మాత్రమే పార్కింగ్ చేసుకుంటే మీ వెహికల్ సేఫ్గా ఉంటాయి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మీ వెహికల్స్ కూడా దొంగతనాలు జరగవు. ప్లీజ్ అర్థం చేసుకోండి.